Hi friends, Palabavi ఏమిటా ఈ Palabavi? ఈ Palabavi ఎక్కడుంది? ఇది అనంతపురం జిల్లా గోరంట్ల kadiri మధ్య మార్గంలో kadiri కి సమీపాన ఉన్నది. దీనిని ఎవరు కట్టించారు అనే విషయానికి వస్తే, శ్రీ వైష్ణవ భక్తురాలైన శ్రీ సాసుల చెన్నమ్మ శ్రీ kadiri లక్ష్మీనరసింహస్వామిని దర్శించి దక్షిణ గోపురం నిర్మాణం చేపట్టి పాలబావిని ఒకే ఒక రాత్రి తవ్వించినట్లు పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఈ పాలబావిని క్షీరతీర్థం అని కూడా అంటారు. పూర్వం క్షీరకేతుడు అనే రాజు పుత్ర ప్రాప్తి కొరకు స్వామివారిని దర్శించి ఈ బావిలో స్నానం చేయగా స్వామివారి అనుగ్రహంతో పుత్ర ప్రాప్తి కలిగినట్లు పురాణాల ద్వారా తెలుస్తున్నది. ఈ క్షీరకేతుని వలన క్షీరతీర్థం అని పేరు వచ్చింది. ఈ బావి విశిష్ట విశిష్టత ఏమిటంటే, ఎంతటి కరువు వచ్చినా కూడా ఈ బావిలో నీరు తగ్గకపోవడం ఒక విశేషం. ఎంతటి వేసవి కాలంలో కూడా ఈ బావి నుండి నీరు అనేది పొంగి పొరలడం సందర్భాలు కూడా చాలా ఉన్నాయన్నమాట. ఈ బావిలో నీరు పాల వలె ఉండుట ఈ బావి యొక్క ప్రత్యేకత. ఈ బావి ఎంత లోతు ఉన్నది ఇప్పటికీ ఎవరికీ తెలియదు. భక్తులు ఈ నీటిని అత్యంత పవిత్రంగా భావిస్తారనమాట. ఇక్కడ ఈ బావిని దర్శించడానికి వచ్చినటువంటి భక్తులు ఈ బావిలో ఉన్నటువంటి నీరును పుణ్యతీర్థంగా తన వెంటన తీసుకెళ్తూ ఉంటారు. ఇటువంటి పుణ్యబావిని అందరూ ఒక్కసారి దర్శించండి. Palabavi. నాకు తెలిసిన కొన్ని విషయాలను ఈ Palabavi గురించి తెలియపరచడం జరిగింది.